ఇస్లామిక్ దండయాత్ర జరిగినప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా అనేక దేవాలయాలు దోచుకోవడం మరియు విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. కానీ తిరుమల, శ్రీశైలం వంటి కొన్ని ఆలయాలు ఆ కాలంలో మనుగడ సాగించాయి. ఆ రోజుల్లో శ్రీశైలం కొండలు మరియు దట్టమైన అరణ్యాల మధ్య ఉన్నందున సులభంగా చేరుకునేది కాదు. దోచుకోవడానికి కూడా పెద్దగా సంపద లేదు. అలాగే ఛత్రపతి శివాజీ పరిపాలిస్తున్నప్పుడు ఇది మరాఠా రాజ్య పాలనలోకి వచ్చింది. తిరుమల ఆలయానికి చేరుకోవచ్చు. తిరుపతి నుండి రెండు వైపుల నుండి మెట్ల ద్వారా తిరుపతి పట్టణం మరియు చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి. అవి సులభంగా చేరుకోవడానికి వీలుగా ఉన్నందున మొదట్లో ఇస్లామిక్ ఆక్రమణదారులు తిరుమల ఆలయాన్ని దోచుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ గోల్కొండకు చెందిన సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా 17వ శతాబ్దం సి చివరిలో తిరుపతిపై దండెత్తడానికి తన సైన్యాన్ని పంపాడు. కమాండర్ ఇన్ చీఫ్ అలీ నాయకత్వంలో అతని సైన్యం తిరుపతిలోని కొన్ని విగ్రహాలు మరియు దేవాలయాలను ధ్వంసం చేసింది. వెంకటాచల విహార శతకము ఆ సమయంలో 1665 నుంచి 1668 సి తెలియని కవి రాసిన తెలుగు పద్యం తిరుమల తిరుపతిపై జరిగిన ఈ దాడిని వివరిస్తుంది. ఈ దోపిడీ తిరుపతిలోనే కాకుండా పక్క పట్టణాలు, గ్రామాల్లో కూడా జరిగింది. 66వ శ్లోకం నుండి కవి వైష్ణవుడు అని అర్థమవుతుంది. అతను ఇలా అంటాడు: నేను ముస్లింల కర్తరు మంత్రాన్ని ఎలా ఉచ్చరించగలను? గాయత్రి మంత్రాన్ని వదిలిపెట్టి నామం లేని ఒట్టి ముఖంతో పాపభరితంగా ఉంటాను. నేను పెనుగొండ బాబును, నవాబు అని అర్థం, ఎలా ఆరాధించగలను? ఈ మొత్తం విశ్వానికి తండ్రి అయిన నీకు నా ప్రార్థనలను నిలిపివేస్తాను. 6వ శ్లోకంలో తనలాంటి బ్రాహ్మణుడు వెంకటేశ్వరుని డిస్క్, సుదర్శన చక్రం వంటి ఆయుధాన్ని కలిగి ఉంటే అతను ఖచ్చితంగా మనుషులను మరియు గుర్రాలను కొట్టడం, గుచ్చడం, చంపడం మరియు సవాలుగా ఒకదానిపై ఒకటి పోగు చేయడం మరియు డ్రైవ్ చేయడం వంటి వాటిని తీవ్రంగా ప్రయోగిస్తాడని అతను నొక్కి చెప్పాడు. తురుష్కులు గోల్కొండపైకి వచ్చారు. 9వ శ్లోకంలో అరవ, తమిళ ప్రబంధాలను వినడానికి అద్భుతంగా ట్యూన్ చేయబడిన తన చెవులు ఆళ్వార్ల తమిళ పాసురములకు బదులు ముస్లిం పురాణాలను వినవలసి వచ్చే హింసకు గురికాకూడదని విలపించాడు. 77వ వచనంలో సురతాని అబ్దుల్లా యొక్క అద్భుతమైన సైనికుల ఆగమనాన్ని నెల్లూరు పట్టణం ఎలా భరించగలదో అతను ఆశ్చర్యపోయాడు. వివిధ పవిత్ర మందిరాలు అపవిత్రం అయ్యాయని, ఉద్యానవనాల్లోని చెట్లు ఏనుగుల క్రీడగా మారాయని, పవిత్ర ఆరాధనా స్థలాలు సర్దారు, సర్దార్, సైన్యాధిపతులు విశ్రాంతి స్థలంగా మారాయని భగవాన్తో విలపిస్తున్నాడు. పద్మాకరములు మూత్రవిసర్జనతో కలుషితమయ్యాయి, కవి విలపిస్తున్నాడు. కావలి, కోవూరు, దువ్వూరు, నెల్లూరు, పోలూరు, మన్నేరు, తాళ్లపాక, ఊటుకూరు, ఓరముపాడు, పెనుబలపేట, కోడూరు, కురువ, మామండూరు, కాళహస్తి అన్నీ ముస్లిం శత్రువులచే ఆక్రమించబడ్డాయి.
90వ శ్లోకంలో ఇలా చెబుతోంది: నీ శ్రేయోభిలాషిగా నీచమైన మనస్సు గల వారికి డబ్బు చెల్లించవద్దని నేను నిన్ను వేడుకుంటున్నాను. ఆర్మీ కమాండర్ అలీ తిరుమల వైపు అడుగులు వేయడానికి ప్రయత్నించినప్పుడు పాదాల సమీపంలో స్థానిక ప్రజలు మోసగించారు. అతని సైన్యం వరాహమూర్తి విగ్రహాన్ని కొండపైకి మరియు కొండపైకి కూడా దాటవలసి ఉంటుందని చెప్పబడింది. అలీ అది పంది లేదా పంది అని భావించాడు మరియు అది వారికి విసుగు చెంది వారు చంద్రగిరి కోటకు తిరిగి వచ్చారు మరియు తరువాత మరొక వైపు నుండి దాడి చేయాలని ప్లాన్ చేశారు. అలిపిరి అనే పాదాల పేరు అలీఫిరి, అలితిరిగి నుండి వచ్చింది. 2 రోజుల తర్వాత శ్రీవారి మెట్టు నుంచి దాడికి సిద్ధమయ్యారు. అయితే ఇంతలో ఆలయ అర్చకులు మధ్యవర్తిత్వం వహించారు. వారు భగవాన్ బాలాజీ పురాణం నుండి క్యూ తీసుకున్నారు. దీనిలో అతను శ్రీ పద్మావతితో వివాహం కోసం కుబేరుని నుండి రుణం తీసుకున్నాడు మరియు ఈ భాగంపై ఆధిపత్యం వహించే రాజుల ద్వారా కుబేరునికి వడ్డీ మొత్తాన్ని చెల్లించడానికి భగవాన్ చేపట్టినట్లు వారి స్వంత సంస్కరణను జోడించారు. దేశంలోని మరియు భక్తులపై రుసుము వసూలు చేయడం ద్వారా దీనివల్ల యాగశాలకు సగటున 2 లక్షల రూపాయల వార్షిక ఆదాయం వచ్చినట్లు తెలుస్తోంది. ఆలయాన్ని ధ్వంసం చేస్తే సుల్తాన్ రాజ్యానికి నష్టం అని అలీ అర్థం చేసుకున్నాడు. ఆలయ ఆదాయం నుంచి సుల్తాన్కు జిజ్యా పన్ను చెల్లించి తిరుమల ఆలయాన్ని కాపాడేందుకు అర్చకులు అంగీకరించారు. కవి కోపంతో భగవాన్ని పేరు పెట్టాడు. మిమ్మల్ని మీరు విష్ణువు అని పిలవకండి, మీరు త్వరలో కర్తరు అవుతారు. కృష్ణ కాదు బాబయ్య, ఎందుకంటే డక్కినులు, తురుష్కులు, పరాసీలు, పర్షియన్ మిమ్మల్ని అవమానిస్తారు, దుర్భాషలాడుతారు, బట్టలు విప్పి కౌగిలించుకుంటారు. నేను మీ ఆహారాన్ని తిన్నాను మరియు ఇతర ప్రయోజనాలను పూర్తిగా ఆస్వాదించినందున కృతజ్ఞతతో నేను మిమ్మల్ని ముందుగా హెచ్చరించాను మరియు మంచి సమయంలో త్వరగా తప్పించుకోమని మిమ్మల్ని అడగడం తప్ప నాకు వేరే ఆలోచన లేదు. 98వ శ్లోకంలో నిరాశ మరియు నిస్సహాయత నుండి పుట్టిన ఇతర ఆమోదయోగ్యం కాని పదాలతో పాటు భగవాన్ను పిరికివాడు అని పిలిచినట్లు అతను గ్రహించాడు మరియు క్షమించమని వేడుకుంటున్నాడు. అతను ఇలా అంటాడు: అహంకారంతో నేను నిన్ను పిరికివాడిని అని పిలిచాను, కానీ నువ్వు అత్యున్నత యోధుడివి, భక్తుల యొక్క నిత్యం కోరే రక్షకుడు. శక్తిహీనంగా కనిపిస్తాడు, కానీ నిజంగా వివిధ రూపాల యొక్క సర్వవ్యాప్త విశ్వశక్తి, అతి చిన్న అణువు మరియు వెంట్రుకల రంధ్రాలలో కూడా వారసత్వంగా ఉంటుంది. అకారణంగా క్రియారహితంగా ఉన్నప్పటికీ అత్యంత నిర్ణయాత్మకంగా ఉండగల వ్యక్తి. నా నిరుత్సాహ స్థితిలో దాడి చేస్తున్న ముస్లింలను నాశనం చేయమని ప్రపంచ ప్రయోజనాల కోసం మిమ్మల్ని ప్రబోధించడానికి మాత్రమే నేను నిన్ను నిందించాను. నా 1000 నేరాలకు నేను పశ్చాత్తాపపడుతున్నాను.
అర్చకులు వాస్తవానికి భగవాన్ బాలాజీ మరియు కుబేరుల మధ్య లావాదేవీకి సంబంధించిన ఒక బంధాన్ని సిద్ధం చేశారు. అది నేటికీ భద్రపరచబడిందని చెప్పబడింది. అటువంటి బంధాల తయారీకి ఆధారం శ్రీ వెంకటాచల మహాత్మ్యం భవిష్యోత్తర పురాణంలోని 11 అధ్యాయం 120 నుంచి 125 వరకు 352 శ్లోకాల నుండి క్రింది సారం. ఈ రుణ లావాదేవీని వెంకటాచల మహాత్మ్యంలో స్పష్టంగా వివరించబడింది. పాలార్ మరియు స్వర్ణముఖి నదుల మధ్య దేశాన్ని పాలించే ప్రభుత్వాల ద్వారా రుణం చాలా కాలం పాటు తిరిగి చెల్లించబడుతుందని నిరూపించడానికి ఏమీ లేదు. శ్రీనివాసుడు అడిగాడు, నాచేత అప్పుల బాండ్ ఎలా వేయాలో చెప్పు. బ్రహ్మ చెప్పాడు, శ్రీనివాసుడు రుణగ్రహీత, కుబేరుడు రుణదాత మరియు రుణం తీసుకోవడం వ్యక్తిగత కారణాల వల్ల కలియుగంలో వైశాఖ మాసంలో విళంబి సంవత్సరంలో శుక్లపక్షంలోని 7వ రోజున సంపదకు అధిపతి అయిన కుబేరుడు వడ్డీ సంపాదించడం కోసం 14 లక్షల నిష్కాలను రామముద్రతో ఇస్తాడు మరియు చక్రపాణి వెంకటేశ్వరుడు అసలు మొత్తాన్ని వడ్డీతో సహా చెల్లించడానికి అంగీకరించాడు. వివాహమైన సంవత్సరం నుండి ప్రారంభమయ్యే 1000 సంవత్సరాల ముగింపులో శ్రీనివాస సారంగి యక్షుల రాజు కుబేరుడు కి తిరిగి చెల్లించాలని అంగీకరించబడింది. మొదటి సాక్షి చతుర్ముఖ బ్రహ్మ, రెండవది మూడు కన్నుల శివుడు మరియు మూడవది వృక్షాల రాజు అశ్వతుడు. ఈ వర్తమానాలన్నింటినీ శాశ్వతంగా తెలుసు. ఆ విధంగా రుణ బాండ్ను శ్రీనివాసులు తన చేతుల మీదుగా డ్రా చేసుకున్నారు. ఈ మూడో సాక్షి అశ్వత వృక్షం శ్రీవారి పుష్కరిణికి సమీపంలో ఉన్నదని విశ్వసించడం ఆసక్తికరం. వెంకటేశ్వరుడు తిరుమలలో నివసిస్తూ కలియుగాంతం వరకు తన భక్తులను రక్షిస్తానని వాగ్దానం చేశాడు. కానీ అతను తన ఆదాయాన్ని నియంత్రించమని ప్రభుత్వాలను అడగలేదు.